ఫస్ట్ థింగ్ అండి ఇది లాస్ట్ టైం మేము లా మార్చ్ అంటే లాస్ట్ టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఫిఫ్టీన్ నుంచి చాలా మీటింగ్స్ అయినాయి రిగార్డింగ్ పర్సంటేజ్ సిస్టమ్ ఇన్ అవర్ సింగిల్ స్క్రీన్స్ ఎందుకంటే సింగిల్ స్క్రీన్స్ అనేటిని బంద్ అయిపోతున్నాయి ఎగ్జాంపుల్ సికింద్రాబాద్ మంజు థియేటర్ బంద్ అయిపోయింది మన ఏంటది అంబా బంద్ అయిపోయింది మన గ్యాలక్సీ బంద్ అయింది ప్లస్ మన ఈ మనోహర్ మన సిక్స్ స్టేటస్ సుదర్శన్ సురేష్ సితాఫలం వండి బంద్ అయిపోయింది సో ఆ బాధ దిక్కెలు టూ థౌజండ్ సిక్స్టీన్స్ నుంచి మేము కొట్లాడుతున్నాం వి వాంట్ పర్సంటేజ్ ఒకటి ఇంకోటి ఏమైంది మేము మొన్న తెలుగు ఫిలిం ఛాంబర్కి మేము సబ్జెక్ట్ ఇచ్చినాం ఏమని మాకు పర్సంటేజ్ చెయ్యండి బంద్ అనేది మేము ఎప్పుడు అనలేదు అది ఈస్ట్ గోదావరికి వెళ్ళి మాకు వచ్చింది ఈస్ట్ గోదావరిలో మాకు కూడా మీకు సపోర్ట్ చేయండి అది అంటే సరే కూర్చొని తెలుగు ఫిలిం ఛాంబర్లో మేము అందరం కలిసి మాట్లాడినాం ఎక్స్ అది మేము తెలుగు ఫిలిం ఛాంబర్ కేలి కానీ తెలంగాణ ఫిలిం ఛాంబర్కి వెళ్ళి కానీ తెలంగాణ ఎగ్జిబిటర్స్ కానీ అడికి వెళ్ళి వి డిడ్ నాట్ గివ్ ఎనీ లెటర్ టు ఎనీ వన్ దట్ వీఆర్ క్లోజింగ్ ద థియేటర్స్ అని అన్నెసరీ సమ్ టూ ప్రొడ్యూసర్స్ అండ్ టూ డైరెక్టర్స్ మేడ్ దిస్ ఇష్యూ అది అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి వెళ్ళిపోయింది ఇప్పుడు ఏమైంది ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ సినిమా అని చెప్పి మేము థియేటర్స్ అన్నీ ఖాళీ పెట్టుకున్నాం ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ మంత్ మొత్తం పోయింది ఫ్రమ్ జనవరి నుంచి ఇప్పటి మటుకు ఓన్లీ త్రీ పిక్చర్స్ హ్యావ్ బీన్ హిట్ ఒకటి సంక్రాంతికి వస్తున్నా ఒకటి మ్యాడ్ ఒకటి కోట్ అంటే మేము ఎట్లా ఉండాలి అన్నెసరీ సింగిల్ స్క్రీన్ని బ్లేమ్ చేస్తున్నారు స్టార్ట్ డౌమ్ వచ్చిందండి హీరోలకు స్టార్ట్ డౌన్ ఏడికేలా వచ్చింది హీరోలకు ఒక్కొక్క హీరో ఫస్ట్ రెండు రెండు మూడు మూడు సినిమాలు చేస్తుండే ఇవాళ ఏం చేస్తున్నాడు హీరో రెండేళ్ళకు ఒక్క సినిమా తీస్తున్నాడు ఎందుకు రెమ్యునేషన్ పది లక్షలు ఒక రెమ్యునేషన్ చేయగానే వానికి డైరెక్ట్ ముప్పై లక్షలు మొన్న డిజాస్టర్ సినిమా టోటల్ వరల్డ్ వైడ్ డోల్డ్ వరల్డ్ వైడ్ రెండు కోట్లు కూడా వరల్డ్ వైడ్ షేర్ రాలేదు వానికి పిలిచి పదమూడు కోట్ల రెమ్యునేషన్ ఇచ్చారు ఎక్కడ పోతున్నానండి సో అంటే చెప్తున్నాం మేము ఎటువంటి ప్రెస్ నోట్ ఇవ్వలేదు బంద్ అని చెప్పలేదు టైం వస్తుంది మేము మా తేటు మాది మా ప్రాపర్టీ అది మేము ఏమైనా చేయగలుగుతాం కానీ బంద్ అనే వర్డ్ ఎప్పుడు యూజ్ చేయలేదు ఎందుకు చెప్తున్నా అంటే ఇంతకుముందు ప్రెస్ మీట్ పెడతాము పెడతాము అని చెప్పి అన్నాము పెట్టలేదు అని చెప్పి ఇప్పుడు నేను చెప్పాల్సి వస్తుంది అంతే థ్యాంక్ యూదేవి గారు సరే టైం వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను సార్ అది మా తెలంగాణ ఫిలిం ఛాంబర్లో పెట్టుకునే చెప్తాను ఏం లేదు సార్ ఏం చేయగలుగుతాం థియేటర్ పని చేసుకోవాలి అంతే ఈ మస్ట్ క్లోజ్ ద థియేటర్